Hi friends, welcome back to our channel. Yaddanapudi Sulochanarani గారు రాసిన సెక్రటరీ నవల్లోని తర్వాయి భాగాన్ని విందామా అండి? ఇక కథలోకి వెళ్దామా? ఓ రోజు మధ్యాహ్నం విజయలక్ష్మి జయంతిని వెంట పెట్టుకొని చీరల కోసం షాప్కి వెళ్ళింది. చూడు చూడు, రంగులు నీకేమిష్టమో చూసుకో అంది. నాకు తెలీదు, మీరే చూడండి, నాకేదైనా బాగానే ఉంటుంది పరధ్యానంగా అంది జయంతి. కొన్ని రాత్రుళ్ళుగా తనకి అస్సలు నిద్రనేది కానీ మనసుకి విశ్రాంతి అనేది కానీ లేదు. ఊరికే అలసట అనిపిస్తుంది. ముభావంగా ఉంటే ఆవిడేమనుకుంటుందోనని లేని హుషారు తెచ్చిపెట్టుకొని బలవంతంగా తిరుగుతోంది. షాప్ అతను రకరకాల చీరలు తెచ్చి ముందు పడేశాడు. ఇవిగో ఇవి బాగుంటాయి, ఇవి లేటెస్ట్ ఫ్యాషను, ఈ రంగులు ఆవిడకి అద్భుతంగా ఉంటాయి అంటూ వసపిట్టలా ఒకటే వాగుతున్నాడు. ఇదిగో చూడండి ఎంత మంచి రంగు, కలర్ గ్యారంటీ. లేత నీలం రంగు చీరకి ముదురు నీలంలో హంసల బారు అంచున్న చీర చూపిస్తూ అన్నాడు. జయంతి ఉలిక్కి పడింది. అది ఆ రోజు ప్రమీల పుట్టినరోజుకి శేఖరం తెచ్చి బలవంతంగా కట్టుకుంటేనే కానీ వీల్లేదన్న చీర. నీ కళ్ళకి నా మీద కోపంతో పొరలు అడ్డు వచ్చాయి కానీ చూడు ఈ చీరలో ఎంత బాగున్నావో. నడుం దగ్గర పడిన మడతని సరిచేసి భుజాలు పట్టి తన వైపు తిప్పుకుంటూ అన్నాడు శేఖరం. ఆ రోజులు ఏమైపోయినాయి? అతని మనసులో ఆ అధికారం ఎలా పోయింది? చూడు ఈ అంచు చాలా బాగుంది, తీసుకుంటావా? విజయలక్ష్మి చీరను చేతిలోకి చూస్తూ అంది. వద్దొద్దు, నాకు ఆ రంగు బాగాలేదు, అసహ్యంగా ఉంది వెంటనే అంది జయంతి. షాపువాడు వింతగా చూశాడు. అతని చూపులు బొత్తిగా ఫ్యాషన్ తెలియదు, ఎక్కడ అడవి సరుకురా బాబూ అన్నట్టున్నాయి. సరే మీరు చూసి సెలెక్ట్ చేసుకోండి. షాప్లోకి ఇంకో కస్టమర్ రావటంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నువ్వు చూసుకో మరి అంది విజయలక్ష్మి. అదిగో ఆ నీలం చీర ఇటు చూపించు. అప్పుడే షాప్లోకి వచ్చిన వాళ్ళల్లో ఒక ఆవిడ అడిగింది. జయంతి విజయలక్ష్మి ఇద్దరూ వెనక్కి తిరిగి చూశారు. క్షణంసేపు జయంతి గుండెలు ఆగిపోయినాయి. వెంటనే మొహం ఇటు తిప్పేసుకుంది. ఆ నీలం చీర అడుగుతున్న ఆవిడ ఆ రోజు తన కోపం తెప్పించి శేఖరం చేత 800 చందా ఇచ్చేలా చేసిన సరస్వతీరామన్. జయంతి ఎంత త్వరగా మొహం తిప్పేసుకున్నా ఆ క్షణంలో సగంలోపే ఆవిడ జయంతిని గుర్తుపట్టేసింది.
వెంటనే మొహం చాటంత చేసుకొని, అరే మిస్సెస్ శేఖర్, మీరిక్కడున్నారే, మద్రాసు ఎప్పుడొచ్చారు అంటూ గబగబా దగ్గరకొచ్చింది. 800 చందా ఇవ్వగల మనుషులతో పరిచయం బాగా పెంచుకోవాలని ఆవిడికి తెలుసు. జయంతి మొహం కందగడ్డలా తయారైంది. ఏం చెప్పటానికి తోచటం లేదు. ఎవరితో మాట్లాడుతున్నారు మీరు? విజయలక్ష్మి అనుమానంగా అడిగింది. మీతో కాదు, మీ పక్కన ఆవిడతో. కొంచెం దారిస్తారా? సరస్వతీరామన్ విస్మయంతో చూస్తున్న విజయలక్ష్మిని తప్పించుకొని జయంతి దగ్గరగా వచ్చి, ఎన్నాళ్ళైంది మీరొచ్చి? ఏరి మీ వారు కనిపించరే అంది. జయంతి విస్మయంగా చూస్తుండిపోయింది. నేను ఇక్కడికి వచ్చి నెల రోజుల పైనే అయ్యింది. ఇంతకీ మీరెక్కడుంటున్నారో చెప్పండి. నేనొచ్చి ఇద్దరినీ మా చెల్లెలింటికి లాక్కుపోతాను. ఇదిగో ఈ చీర ఎలా ఉంది? దూరంగా నిలబడిన ఇంకో ఆవిడ సరస్వతీరామన్ని విసుగ్గా పిలిచింది. వస్తున్నా ఇప్పుడే, ఒక్క క్షణం అని ఆగి జయంతి వైపు చూస్తూ, మీరు కూడా బట్టలు చూస్తుండండి, నేను కూడా ఆ పని ముగించుకొని వస్తాను. ఇద్దరం కలిసి మీ వారి దగ్గరికి వెళ్ళి ఆయన పర్మిషన్ తీసుకొని ఆయన కూడా వస్తే మా ఇంటికి వెళదాం అని నవ్వుతూ వెళ్ళిపోయింది. ఎవరు లక్ష్మి ఆవిడ? విజయలక్ష్మి కటువుగా అడిగింది. మనం ఇంటికి వెళదామా? రక్తం లేని మొహంతో అంది జయంతి. పద, చీరలకు మళ్ళీ వస్తామని శాపతంతో చెప్పి విజయలక్ష్మి దోవ తీసింది. జయంతి అనుసరించింది. సదా నవ్వుతూ ఉండే ఆవిడ మొహంలో ఎన్నడూ చూడని గంభీరత చూసిన తర్వాత జయంతికిక శేఖరాన్ని గురించి చెప్పటం తప్ప ఇంకో మార్గం లేదనిపించింది. ఎంత విచిత్రమైన మనుషులు మీరిద్దరూ! శేఖరం ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెళ్ళిపోవటం ఎంత విచిత్రం! ఇంటికి వచ్చిన తర్వాత జయంతి చెప్పిందల్లా విని తెల్లబోతూ అంది విజయలక్ష్మి. కనిపించటం లేదు, నా మీద కోపం, అసహ్యం. నువ్వు మాత్రం తక్కువేం తిన్నావు? అయినా నేనెంత మతిమరుపు దాన్ని. శేఖరం నీ పేరుతో అప్పుడప్పుడు ఉత్తరం రాస్తే నేను పెళ్లి చేసుకోమని జవాబు కూడా రాశాను. ప్రసాద్ నిన్ను జయంతి అని పిలుస్తున్నప్పుడు కూడా ఆ ధ్యాసే నాకు రాలేదు. మొన్నొచ్చినప్పుడు నా సంభాషణే రాలేదా? అడగలేక అడగలేక అడిగింది జయంతి. ఎందుకు రాలేదు, ఏమైంది అని అడిగితే పెళ్లి చేసుకోలేదు, ఆ అమ్మాయి ఇష్టపడలేదని నవ్వి ఊరుకున్నాడంతే. నాకేం తెలిసిదంతా?
విజయలక్ష్మి కళ్ళ ముందు ఆ రోజు జయంతి మూర్చిపోగానే ఈ అమ్మాయా నీ సెక్రటరీ అన్నప్పుడు అతని మొహం కదిలింది. ఇప్పుడు నన్నేం చేయమంటారో చెప్పండి, దీనంగా అడిగింది జయంతి. వెంటనే బట్టలు సర్దుకో, రైలెక్కిస్తాను. రైలా? అవును, అసలు నేనే వచ్చి దించి శేఖరాన్ని మొహం మీద నాలుగు అడిగేయాలనుంది. కానీ నాకేం టైం లేదు. ఈ పెళ్ళి ఆగటానికి వీల్లేదు. ఈ లోపల పెళ్లి కూతుర్ని చూడాలి నేను. జయంతి కిందకి చూస్తూ ఉండిపోయింది. ఏం ఇష్టం లేదా? వెళ్ళవా? ధైర్యం లేదు. ఏం పర్వాలేదు. ఒకవేళ అతను ఏదైనా అంటే అవమానపూర్వకంగా మాట్లాడితే సరాసరి నా దగ్గరకు వచ్చేయి. ఈ ఇంటి తలుపులు నీకెప్పుడూ తెరిచే ఉంటాయి. కానీ ప్రసాద్ భార్యగా కాదు, నా సెక్రటరీగా అని నువ్వు గుర్తుంచుకోవాలి. వెళ్ళక తప్పదంటారా? నీరసంగా అడిగింది. తప్పదు. తప్పు చేసింది నువ్వు. తప్పు చేసినప్పుడు తెలుసుకుని క్షమాపణ కోరుకోవటంలో సిగ్గెందుకు? కానీ అతను క్షమించడు. నాకేం నమ్మకం లేదు. నాకు నమ్మకం ఉంది. నువ్వెళ్ళి ప్రయత్నం చేయి, దృఢంగా అంది విజయలక్ష్మి. జయంతి ఆ స్టేషన్లో దిగగానే ముందు సరాసరి కామేశ్వరమ్మ గారి దగ్గరికి కానీ సునంద వద్దకి కానీ వెళదామా అనుకుంది. వద్దు, ముందు అతని దగ్గరికి వెళ్ళటమే మంచిది. ఒకవేళ అతను ఏదైనా హీనంగా మాట్లాడితే సరాసరి ఎవ్వరికీ తెలియకుండా తిరిగి రైలెక్కి విజయలక్ష్మి దగ్గరికి చేరుకోవచ్చు. ట్యాక్సీ ఇంటికి సమీపిస్తుంటే మనసంతా ఎలాగో అయిపోసాగింది. తన ఇంట్లో నుంచి వెళ్ళిపోయే ముందు మళ్ళీ ఇలా తిరిగి రావాల్సి వస్తుందని కల్లో కూడా అనుకోలేదు. ఇంటి ముందు ఆవరణలో శేఖరం కారు లేదు. జయంతి తేలికగా ఊపిరి పీల్చింది. ఇది కొంత నయం. సరాసరి అతనికి గుమ్మంలోనే ఎదురుపడకుండా. తలుపులు వేసున్నాయి. మెల్లగా వరండా మెట్లెక్కి తలుపు తట్టింది. కొద్దిసేపు అయిన తర్వాత నాయర్ వచ్చి తలుపు తీశాడు. నాయర్, గుర్తున్నానా? భూతాన్ని చూసినట్టు నోరు తెరిచి చూస్తున్న నాయర్ని నవ్వు తెచ్చి పెట్టుకుంటూ అడిగింది. వాడు సమాధానం లేకుండా ఇంకా అలాగే చూస్తున్నాడు. ఆయనున్నారా లోపల? నేను ఇంట్లోకి రావచ్చా? నాయర్ మెల్లగా ఈ లోకంలోకి వచ్చి తప్పుకొని దారిచ్చాడు. వాసు లేడా?
ఉన్నాడన్నట్టు తలూపాడు. రాత్రంతా నిద్రలేదు. స్నానం చేస్తాను, తింటానికేమైనా ఉందా? బాగా ఆకలేస్తుంది. నాయర్ నిశ్శబ్దంగా తలాడించి వెళ్ళిపోయాడు. జయంతి లోపలికొచ్చింది. ఆ హాలు, ఆ గదులు, వాటిలో సామాను, పూల కుండీలు, వాటన్నిటినీ చూస్తుంటే ఒంట్లోకి కొత్త శక్తి వచ్చినట్టు అనిపించింది. గది లోపలికొచ్చి కూర్చున్న జయంతిని నిజమా అబద్ధమా అన్నట్టు వాసు వచ్చి తొంగి చూశాడు. ఏం వాసు? పలకరించింది. వాసు లోపలికి ధైర్యంగా వచ్చాడు. కొద్దిసేపు అయిన తర్వాత స్నానం చేసి భోంచేసి సరాసరి శేఖరం గదిలోకి వెళ్ళి పడుకుంది. అతని గదిలో పెట్టె హోల్డాలు సర్ది రెడీగా ఉన్నాయి. సాయంత్రం ఊరెళ్తున్నారు అని చెప్పాడు నాయర్. నయం, ఈ ఒక్కరోజు ఆలస్యమైతే అనుకుంది. ఇలా ఈ ఇంట్లో మంచం మీద పడుకుంటే తృప్తిగా హాయిగా ఉంది. అర్ధరాత్రి కొత్త చోట తప్పిపోయిన భయంతో తిరిగి తిరిగి అలసిపోయిన పసిపిల్లకి హఠాత్తుగా తన వాళ్ళు దొరికి తన ఇంట్లో ఉంటే ఎంత సంతోషం అనిపిస్తుందో అంత నిశ్చింతగా ఉంది. వరుసగా కొన్ని రాత్రులు కంటి మీద కునుకు అనేది ఎరగని జయంతికి కాస్త నిశ్చింత అనిపించగానే నిద్ర ముంచుకొచ్చేసింది. చాలాసేపు అయిన తర్వాత ఉన్నట్టుండి మెలకువ రావటంతో కళ్ళు తెరిచింది. గదిలో లైట్ వేసింది. శేఖరం కిటికీ దగ్గర నిలబడి ఒక చెయ్యి కిటికీ రెక్క మీద వేసి బయటకు చూస్తున్నాడు. అతను అలా చూస్తుంటే చాలాసేపటి నుంచి అలా నిలబడి ఉన్నట్టు అనిపిస్తుంది. ఎంతసేపు నిద్రపోయిందో తెలియదు. తెలిసిందల్లా ఒక్కటే, మండు టెండలో నడుస్తూ దాహంతో నాలుక పిడిచకట్టుకుపోతున్న మనిషికి చల్లటి నీళ్లు దొరికినట్టు. కొన్ని రోజుల నుంచి ఊహల్లో అతన్ని ఊహించి ఊహించి అలసిపోయిన కళ్ళకి అతను అలా సజీవంగా నిలబడి ఉండటం హాయిగా ప్రాణం పోస్తున్నట్టుగా ఉంది. జయంతి మంచం మీద లేచి కూర్చుంది. శేఖరం వెనక్కి తిరిగి చూశాడు. ఇద్దరు చూపులు కలుసుకున్నాయి. కాలం నిలిచిపోయింది. క్షణాలు దొర్లిపోయినాయి. ఇద్దరిలో ఎవ్వరికీ చూపులు విడదీసుకునే ధ్యాసే లేదు. చూస్తుండగానే జయంతి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఒక్కసారి అతని దగ్గరికి పరిగెత్తి మెడ చుట్టూ చేతులు పెనవేసి నేనొచ్చేశాను, వచ్చేశాను అని చెప్పాలనిపించింది. తన తృప్తి, హాయి, మనశ్శాంతి ఎవరి దగ్గరున్నాయో ఇప్పుడు స్పష్టంగా తెలిసింది. ఎప్పుడొచ్చావు జయంతి? కిటికీ దగ్గర నుంచి కదిలి గదిలోకొస్తూ అడిగాడు.
అతని కంఠం ఎంత మామూలుగా ఉంది. తనిలా అనుకోకుండా కనిపిస్తే అతనికేం అనిపించటం లేదు. సంతోషంతో తన గుండెలు పొంగుతున్నట్టు అతనికి పొంగటం లేదు. ఎంతో మామూలుగా ఎప్పుడొచ్చావు జయంతి అని అడుగుతున్నాడు. పోన్లే, మంచి పని చేశావు. నేను ఇలా వెళ్ళిపోయే ముందు మళ్ళీ నిన్ను ఓసారి కళ్ళారా చూడగలిగాను. టేబుల్ దగ్గరికి వెళ్ళి కాగితాలు సర్దుతూ అన్నాడు. అంటే? అర్థం కానట్టు అడిగింది. ఉత్తరంలో రాశానుగా, ఏం పూర్తిగా చదవలేదా? ఉత్తరమా? ఏముత్తరం? శేఖరం చివ్వున వెనక్కి తిరిగి చూశాడు. నా ఉత్తరం చూడకపోతే నువ్విప్పుడు ఇక్కడెందుకున్నట్టు? జయంతి కళ్ళు పెద్దవి చేసుకుని చూడసాగింది. అతను మాట్లాడే ధోరణి, ఆ కళ్ళల్లో ఆ తాపం జయంతి మనసులో కలిగిన సంతోషాన్ని ఆవిర్లా మాయం చేశాయి. నిజంగా నాకు తెలీదు. నిన్నంతా విజయలక్ష్మికి చెప్పేశాను. నేను చేసిందంతా తప్పే, నాది పొరపాటే. ఇప్పుడు అవన్నీ నేను అడగలేదు. నువ్వు మాట్లాడొద్దు. మళ్ళీ వెనక్కి తిరిగి పుస్తకాలు సర్దుతూ అన్నాడు. అతని కంఠం ఆజ్ఞాపించినట్టుంది. మీరు అడక్కపోయినా చెప్పాల్సిన బాధ్యత నాకుంది. ఆ రోజు అసలు మీరు నన్ను చూసి కూడా చూడనట్టు వెళ్ళకపోతే, అంత క్రితం నన్ను చూడగానే నువ్వెందుకు పారిపోయావు? అంటే ఆ రోజు మీరు నన్ను చూశారన్నమాట. చూడలేదు. ప్రసాద్ చేతుల్లో మూర్చిపోయిన తర్వాత ఊహించాను. అంత భయపడాల్సిన అవసరం ఏమొచ్చింది? నువ్వంత బెదిరి పారిపోవాల్సినంత భయంకరమైన పని నేనేం చేశాను? ఓ, మీరు నన్నేం చెప్పనివ్వరు కదూ? మంచం దిగి నిలబడుతూ అంది. చెప్పాల్సిన అవసరం లేదు. అంతకంటే వినాల్సిన అవసరం నాకేం లేదంటే సరిపోతుందిగా. శేఖరం మళ్ళీ వెనక్కి తిరిగి చూశాడు. అతని కళ్ళల్లో బాధ, కోపం అన్నీ కనిపిస్తున్నాయి. వెంటనే కుర్చీలో కూలబడుతూ, వద్దు జయంతి, వద్దు. ఎంతో ప్రయత్నం మీద ఒంట్లో ఉన్న శక్తినంతా కూడదీసుకొని ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాను. వెళ్ళిపోయే ముందు కూడుకుంటున్న నా మనశ్శాంతిని మళ్ళీ ముక్కలు చేయకు. నాకిక ఓపిక లేదు, భరించే శక్తి లేదు, నాకు చేత కాదు అన్నాడు. జయంతి దగ్గరగా వచ్చింది. అతను వినని వినకపోని తను చెప్పి తీరాలి. చేసిన పొరపాటు తెలుసుకొని పశ్చాత్తాపపడుతున్నట్టు తెలియచేయాలి. నా ఈ ఒక్క మాట వినండి. ప్రకాశంతో నేను వెళ్ళిన మాట నిజమే, కానీ నాకు అతనికి. నాకంతా తెలుసు, నువ్వేం చెప్పనవసరం లేదు. ప్రసాద్ అంతా చెప్పాడు. మొదటిది చెప్పు, నువ్విలా రావటం ప్రసాద్కి తెలుసా? చెప్పొచ్చావా? ప్రసాద్కి ఎందుకు చెప్పాలి?
ఎందుకు చెప్పాలా? 4-5 రోజుల్లో కాబోయే భర్తకి ఎందుకు చెప్పాలా? ఇలాగే నువ్వు జీవితమంతా సమస్యలమయం చేసుకుంటున్నావు జయంతి. నీకేది చెప్పకపోయినా ఇది ఒక్కటి మాత్రం గట్టిగా చెప్తున్నా. ప్రసాద్ యోగ్యుడు. అతను భర్తగా లభించటం ఓ విధంగా నీ అదృష్టం. నీ చిన్నతనపు చేష్టలతో అతన్ని బాధ పెట్టటం, రెచ్చగొట్టటం మంచిది కాదు. మగవాడి మనసు నువ్వెప్పటికి అర్థం చేసుకుంటావో తెలియదు. దయ ఉంచి మీరు చెప్పబోయేదేదో కాస్త సూటిగా చెప్తారా? నీ కాబోయే భర్త మనసు నొప్పించకు. అతను నాకు భర్త కావటం లేదు. అది మొదట మీరు గ్రహిస్తారా? అంటే నాకు అతన్ని చేసుకోవటం ఇష్టం లేదు. నీ ఉద్దేశం నాకు అర్థమైంది. నీకిష్టం లేకుండా వాళ్ళు బలవంతంగా కట్టబెడుతున్నారని నాకు చెప్పాలని నీ ప్రయత్నం. అయితే వృధా. అది నేను నమ్మను. వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు. శేఖరం కళ్ళు కోపంతో అసహనంతో ప్రజ్వరిల్లాయి. అవును, అంతా మంచివాళ్లే. నేనొక్కదాన్ని చెడ్డదాన్ని, అబద్ధాలాడేదాన్ని. జయంతి, మీరెప్పుడూ ఇంతే. నా మనసులో మాట ఎప్పుడు చెప్పనిచ్చారు? అధికారం చలాయించటం తప్ప ఆత్మీయతను ఎప్పుడు చూపించారు? జయంతి! శేఖరం లేచి నిలబడ్డాడు. మీరు కోపంగా జయంతి అని అరిస్తే నేనేం భయపడదలుచుకోలేదు. ఆ రోజు మీరు పెళ్లి చేసుకుంటాను అని చెప్పి బయటకెళ్ళగానే రేఖారాణి వచ్చి ఎన్ని ఉపన్యాసాలు ఇచ్చింది. అసలే మీరు అందరితో చనువుగా ఉంటారని అపార్థంలో ఉన్నాను నేను. గొంతు జీరపోవటంతో క్షణంసేపు ఆగి, మీరు ఆడపిల్లయితే మీకు తెలిసేది అంది. నువ్వు మగపిల్లవాడివై నీకు కూడా ఓ పొగరబోతు దొరికి నీ జీవితం అంతా నానా చిందరవందర చేస్తే నీకు తెలిసేది నిదానంగా అన్నాడు. అవును, పొగరు కాకపోతే ఇంకేం ఉంచుకోవాలి? ఆ రోజు బెంగుళూరు నుంచి ఎంత ఆదుర్దాగా ఉత్తరం రాశాను, ఎంత ఆశతో క్షణం క్షణం ఎదురు చూశాను. నాకప్పుడు ఒంట్లో బాగలేదు జయంతి. ఆ ఉత్తరం నాకు సరైన టైంకి అందలేదు. అందిన తర్వాత వెళ్ళి చూస్తే నువ్వక్కడ లేవు. నీ గురించి సరైన సమాచారమే ఇవ్వలేకపోయారు వాళ్ళు. జయంతికి హఠాత్తుగా అతని దగ్గరికి వెళ్ళి, అంతా నాకు తెలుసు, శివరాం చెప్పాడు, నేను నిజంగా మూర్ఖురాల్ని, క్షమించండి అని అడగాలనిపించింది. కానీ శేఖరం చూపులు అంత దూరం నిలబెడుతున్నాయి, దగ్గరగా రానివ్వటం లేదు. నాకేం తెలుసు, నేను హఠాత్తుగా వెళ్ళిపోయాననే కోపంతో కసిగా నా కర్మకి నన్ను అనుభవించమని వదిలేశారనుకున్నాను.
నీ మీద నాకెప్పుడూ కోపం లేదు. ఉన్నదల్లా బాధొక్కటే. ఒకసారి జీవితంలో దెబ్బతిని కూడా గుణపాఠం నేర్చుకోకుండా మరోసారి ప్రయత్నించి ఓడిపోయానని, అంతే. ఇద్దరి మధ్య మౌనం ఆవరించింది. ఆ రోజు నేను వెళ్ళిపోయింది కూడా ప్రకాశంతో వెళ్ళాలని కాదు. ఆ ఉద్దేశం నాకెప్పుడూ లేదు. కొద్ది రోజులు మీకు కనిపించకపోతే మీరు ప్రమీలను పెళ్లి చేసుకుంటారని. ఎంత ఫూల్వి, పళ్ళ బిగువున అన్నాడు. నా మూలంగా మీకెలాంటి నష్టం రాకూడదని అనుకున్నాను. నన్ను మీరు పెళ్లి చేసుకుంటే మిగతా అందరూ వ్యాపారంలోంచి తప్పుకుంటారని, ఆర్థికంగా మీరు చాలా దెబ్బతింటారని, నేను పేదవాడినైపోతానని, అందరిలా నాకు ప్రత్యేకత ఉండదని, అలాంటప్పుడు నన్ను పెళ్లి చేసుకోవటం అనవసరమని అనుకున్నావు, అంతేనా? అబ్బా, మీ ఆడవాళ్ళు నిజంగా. జయంతికి చాచి చంప మీద కొట్టాలన్నంత కోపం వచ్చింది. ప్రపంచంలో ఆడవాళ్ళందరూ ఒకే రకంగా ఉండరు. కొంతమంది పెళ్లి చేసుకున్న వారు కటిక దరిద్రుడైనా సరే కంటికి రెప్పలా చూసుకొని తన ప్రేమతో స్వర్గం చూపించగలిగిన వాడైతే చాలు అనుకుంటారు. ఇంకా కొంతమంది డబ్బుంటే చాలు, మిగతా అన్నీ అనవసరం అనుకుంటారు. ఆ రోజు రేఖారాణి నేను మీ సర్వనాశనానికి కారణం కాబోతున్నానని బెదిరిస్తే నువ్వు నమ్మావు, అంతేనా? కోపంగా చూస్తూ అడిగాడు. నమ్మక ఏం చేయాలి? మీరెప్పుడైనా నాకేదైనా చెప్పారా? కనీసం నా మీద చూపుతోంది కేవలం జాలో లేక. నీకు బుద్ధి లేదు. ఉంది కాబట్టే నాకింత సహాయం చేసిన మీకు సర్వనాశనం జరుగుతుందని భరించలేక భయంతో పారిపోయాను. అబద్ధాలాడకు, నన్నెందుకు అడగలేదు? చటుక్కున జయంతి భుజం గుచ్చినట్టు పట్టుకుంటూ అడిగాడు. మీరు నాకు చనువు ఎక్కడిచ్చారు? రోషంగా అడిగింది. ఇవ్వలేదు. క్షణంసేపు శేఖరం జయంతి బాధతో కెవ్వు మరబోయేంత గట్టిగా భుజం గుచ్చినట్టు పట్టుకొని కళ్ళల్లోకి చూశాడు. ఇవ్వలేదు రెట్టించాడు. ఇవ్వలేదు, ఖచ్చితంగా వచ్చింది సమాధానం. ఛీ! ఉన్నట్టుండి ఆపుకోలేని కోపంతో విసురుగా తోసేశాడు. యథాలాపంగా జయంతి వెళ్ళి మంచం మీద పడటంతో తల నుదుటికి కొట్టుకుంది. క్షణంసేపు గదిలో భయంకరమైన నిశ్శబ్దం ఏర్పడింది. అంతవరకు శక్తంతా ఉపయోగించి బిగపట్టుకున్న జయంతికి ఏడుపు ఒక్కసారిగా ఉప్పెన్లా పొంగింది. అనుకోకుండా తను చేసిన ఈ పనికి శేఖరం నిరుత్తుడైపోయాడు.
జయంతి మొహం చేతులతో కప్పుకుంటూ, నాకు తెలుసు మీ కోపం, మీ నిర్లక్ష్యం. భగవాన్, అసలు నేనెందుకు వచ్చాను ఇక్కడికి? అస్పష్టంగా వెలువడుతున్న మాటల్ని ఏడుపు పూర్తిగా మింగేసింది. శేఖరం చాలాసేపు అలా హృదయ విదారకంగా ఏడుస్తున్న జయంతిని చూస్తూ నిలబడిపోయాడు. తర్వాత మెల్లగా దగ్గరికెళ్ళి, ఏది దెబ్బ తగిలిందా చూడని అన్నాడు. జయంతి మొహం తిప్పేసుకుంది. చూడని. వద్దు, చూడొద్దు, మీరంటే నాకు అసహ్యం, నన్ను ముట్టుకోవద్దు. శేఖరం మంచం మీద కూర్చున్నాడు. వద్దు, ఒట్టు, నేను చెప్తున్నా. జయంతి బలంగా ఎంత పెనుగులాడినా లాభం లేకపోయింది. శేఖరం రెండు చేతులతో జయంతి మొహం తీసుకుని చూశాడు. నుదుటి మీద బొప్పి కట్టింది. కొద్దిగా చిట్లి రక్తం కనిపిస్తుంది. నే వెళ్ళిపోతా. ఎక్కడికి? ఎక్కడికైనా సరే, దిక్కులేని వాళ్ళుండే చోటికి. పొగరు వీసమైనా తగ్గలేదు. జయంతి కళ్ళు రోషంతో కోపంతో మెరిశాయి. మీరంటే నాకు అసహ్యం. ఇంకా? జయంతి విసురుగా అతని చేతులు తోసేయబోయింది. నిజంగా నా ఉత్తరం అందలేదా? ఇప్పటికి 1,00,000 సార్లు చెప్పాను, ఇంకో 1,00,000 సార్లు చెప్తున్నాను. మీ ఉత్తరం గిత్తరం నాకు తెలీదు. నా అంతటి నేనే వచ్చాను. ఎందుకొచ్చావు? శేఖరం కళ్ళల్లో కఠినత్వం క్రమేపీ కరిగిపోయింది. కనుబొమ్మల మధ్య ముడి విడిపోయింది. బుద్ధి లేక. నీ నోరెలా మూయించాలో నాకు తెలుసు. శేఖరం దగ్గరికి లాక్కొని తన పెదవులతో జయంతి నోరు మూసేశాడు. ఎంతసేపు అయిందో తెలీదు. జయంతికి స్పృహొచ్చేసరికి తన చేతులు రెండు అతని భుజాల్ని గట్టిగా పట్టుకొనున్నాయి. శేఖరం కళ్ళు క్రమేపీ కాంతివంతమైనాయి. జయంతి భయం భయంగా చూసింది. ఉన్నట్టుండి నవ్వాడతను. విస్మయంగా చూసింది జయంతి. నిజంగా నీ అంతటి నువ్వే వచ్చావా? భగవంతుడి సాక్షిగా. అతని కళ్ళల్లో లీలగా అరసెకండ్ సేపు అనుమానం తారసలాడింది. వెంటనే కళ్ళు వింతగా మెరిశాయి. జయంతిని దగ్గరగా లాక్కొని గుండెలకు హత్తుకుంటూ, అదే నిజమైతే జయంతి, నాకు ఈ క్షణం శాశ్వతం కావాలనిపిస్తుంది. నాకు కూడా. మనిద్దరి మధ్య ఇంకెలాంటి అపార్థాలు రావన్న మాటేగా? నా వైపు నుంచి కల్లో కూడా రావు.
నన్నెంత బాధ పెట్టావు నువ్వు. నిన్నేమని పిలవాలి? రాక్షసి అనా, దయ్యమనా, లేక భూతమనా? ఒట్టి జయ అని. ఆ రోజు ప్రసాద్ నిన్న నా చేతులతో పైకి తీసుకెళ్ళిపోతుంటే అబ్బా, నేనెంత నరకం చూశానో తెలుసా? నేను మాత్రం తక్కువ చూశానా అంటున్న జయంతి హఠాత్తుగా అతని చేతుల్లోకి మరింత ఒరిగిపోతూ గుండెలకి అంటుకుపోయి, పసిపిల్లల నన్నెప్పుడూ ఎప్పుడూ ఒంటరిగా వదిలేయద్దు. భయంకరమైన ఆలోచనలు నన్ను పిచ్చిదాన్ని చేస్తాయి అంది. అలాంటి భయం నీకెప్పుడూ వద్దు. నా నీడలా వెంటే ఉంచుకుంటాను చెక్కిళ్ళు నిమురుతూ అన్నాడు. చాలాసేపు ఇద్దరూ అలాగే కూర్చుండిపోయారు. ఉండు, ఇప్పుడే వస్తాను ఉన్నట్టుండి లేవబోయాడు. ఎందుకు? ఎక్కడికి? లక్ష్మికి నువ్వు క్షేమంగా చేరావని టెలిగ్రామ్ ఇవ్వద్దు. నాయర్నికి పిలిచి చెప్పండి అతన్ని లేవనీయకుండా ఒళ్ళో తలదాచుకుంటూ అంది. ఫ్రెండ్స్, సెక్రటరీ నవల్లోని తర్వాయి భాగాన్ని నెక్స్ట్ వీడియోలో విందాం.